మన దగ్గర రాగి సంగటి ఉంటుంది సార్. మామూలుగా దీంట్లో నెయ్యి కూడా వేస్తాం మేము. వైట్ రైస్ 1600 పడుతుంది సార్ బిఎస్పి. మనం మామూలుగా ఏంటంటే ఇది బగారా రైస్ అని చెప్పి అంటాం. దీంతో అటాచ్మెంట్ ఏదైనా తీసుకోవచ్చు. బాస్మతి వేస్తాం దీంట్లో, మొత్తం అంతా బాస్మతితో చేస్తాం. చికెన్ ఫ్రై సార్, మన న్యాచురల్ మన కారంతో మనం చేస్తాం. Chicken curry sir, chicken curry ఎట్లా ఉంటుంది మన దగ్గర. Chicken fry full dry,
Liver fry, chicken fry.
ఫుల్గా డ్రై చేస్తాము. లివర్ ఫ్రై డ్రై చేస్తాము బాగా. బోటి మన దగ్గర స్పెషల్ అండి. 3 అవర్స్ పట్టుద్ది క్లీన్ చేసేదానికి. గోంగూర చికెన్ మన దగ్గర గోంగూర చికెన్ కూడా ఫేమస్ అండి.
నాటుకోడి కర్రీ. నాటుకోడి కర్రీ మామూలుగా మన రాగి ముద్ద చాలా బాగుంటుంది. కొరమేను ఉంది. కొరమేను పులుసులో కూడా మామూలుగా కొరమేను పులుసుతో రాగి ముద్ద కూడా చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి మన కౌజు పెట్టెలు అండి. కౌజు పెట్టెలు కూడా మన దగ్గర డైలీ దొరుకుతాయి. కౌజు పెట్ట ఫ్రై, నాటుకోడి ఫ్రై అండి. ఇది ఫుల్ డ్రై చేస్తాము.
పొట్టేసుకొని జరగరాదబ్బి. చేపల కర్రీయా సార్ మీకు పార్సల్?
మటన్ సార్ ఇది. మటను ఇంకా రాగి ముద్ద బాగుంటుంది.
తలకాయ వేయాలా?
ఇవి వచ్చేసి మన చిన్న చేపలు సార్. చిన్న చేపలు, చేపల పులుసు అంటేనే మన ఫేమస్ నెల్లూరు అంటే. ఇది వచ్చేసి మామూలుగా నెల్లూరు స్టైల్లో మామూలుగా చేస్తాం చేపల కూర.
ఇరిగిపోతుంది ఇరిగిపోతుంది. కొంచెం పర్లేదు పర్లేదు, పక్కన చూసుకో జరిగేది.
పాయా సార్ ఇది. పాయ పాయ కూడా దొరకద్దు మన దగ్గర.
నీకేంది? ఒకటి 100 రూపాయలు.
ఇది వచ్చి ఫ్రాన్స్ సార్.
పాయ ఒకటి, పాయ
ఫ్రాన్స్ కూడా ఉంటుంది మన దగ్గర. ఆల్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. ఫ్రాన్స్ మామిడికాయ వేసి చేస్తాము. పులుసులు అన్నింటిలో మామిడికాయ ఉంటుంది. మన దగ్గర వెజ్ కర్రీస్ అది కొరమేను.
అన్నా కొట్టే 100 రూపాయలు.
వెజ్ కర్రీస్లో మామూలుగా ఏంటంటే మనకి 7 ఐటమ్స్ వస్తాయి సార్. స్పెషల్ కర్రీ డైలీ ఒక ఐటమ్ ఉంటుంది. ఈరోజు వంకాయ, పప్పు, సాంబార్ సార్. మునక్కాయ, దోసకాయ మొత్తం అన్నీ వేస్తాము. సాంబార్ కోసం వస్తారు చాలా మంది ఎక్కువ, పార్సల్స్, ఫ్యామిలీస్. డైలీ ఒక స్పెషల్ చట్నీ ఉంటుంది. ఈరోజు గోంగూర చట్నీ. ఇది వంకాయ స్పెషల్ కర్రీ ఇంకొకటి సపరేట్గా. మజ్జిగ ఉంటుంది. 7 ఐటమ్స్ వస్తాయి వెజ్లో. 70 రూపాయలు మన దగ్గర 7 ఐటమ్స్ వెజ్. మామూలుగా ఏంటంటే ఆల్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. లోపల కూడా అవైలబుల్ ఉంటుంది కూర్చునే దానికి. మొత్తం అంతా మొత్తం చేసేది మా మిస్సెసే. మసాలాలు మేమే వేసుకుంటాం. కారం. నమస్తే సార్. చేసేది మొత్తం మా మిస్సెసే. మాది నెల్లూరు వారి రుచులని, పూరమాల ఆపోజిట్, 5th phase, fish market దగ్గర ఎగ్జాక్ట్లీ పాయింట్ ఉంటుంది. క్యాటరింగ్స్ చేస్తాము. మామూలుగా ఏంటంటే న్యాచురల్గా మామూలుగా మేమే మసాలాలు ఓడై మేమే చేస్తాం అన్నమాట. గుంటూరు నుండే కారం తెప్పిస్తాం, మేము ఓన్గా తెప్పించుకుంటాము. మొత్తం చేసేది మా మిస్సెస్. మా మిస్సెస్ పేరు అరుణ, నా పేరు సురేందర్ రెడ్డి. నా నెంబర్ వచ్చేసి 9948113337 సార్. మీకు మామూలుగా డోర్ డెలివరీ చేయమన్నా చేస్తాం, డోర్ డెలివరీ చేయమన్నా చేస్తాం. మనం క్యాటరింగ్ కూడా చేస్తాం సార్. మాదేంటంటే ఇక్కడ మీరు వచ్చి చూడొచ్చు. మీకు టేస్ట్ నచ్చకపోతే మాకు అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము క్యాటరింగ్ కూడా చేస్తాము. మీరు కాల్ చేసి మాకు ఏంటంటే 1 డే ముందు చెప్తే మేము మీకు ఇస్తాము, డెలివరీ ఇస్తాము. నా నెంబర్ వచ్చేసి 99443337. నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఉంటుంది దాంట్లో. ఒకసారి ఏంటంటే చూడండి, టేస్ట్ చూడండి ఒకసారి. మొత్తం అంతా మన ఇంట్లో వండుకున్నట్టే ఉంటుంది. Kukatpally housing board, Forum Mall opposite, fish market, 5th phase. ఇదేనండి మా అడ్రస్. నా పేరు సురేందర్ రెడ్డి, మా మిస్సెస్ పేరు అరుణ. 10:30 నుండి 6 దాకా ఉంటుంది సార్. మాది మామూలుగా మీల్స్ వరకే పెడుతున్నాం ఇప్పుడు. ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి మన దగ్గర.
వాళ్ళని ఎప్పటి నుండి మీరు? మా ఊరు
నా పేరు కోటేశ్వరరావు సార్, మాది గుంటూరు జిల్లా. మేము 3 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాం కేపీహెచ్బీలో. ఇక్కడ డైలీ భోజనానికి ఇక్కడికే వస్తాం. ఇక్కడ చాలా బాగుంటుంది, మన ఇంట్లో తిన్నట్టు ఉంటుంది. చేపల కూర అయితే చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది సార్. ఇక్కడ ఐటమ్స్ అన్నీ బాగుంటాయి. నాటుకోడి కానీ కౌన్సు పెట్ట కానీ అన్నీ చాలా ఐటమ్స్ చాలా బాగుంటుంది సార్. మరి టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది సార్. రేట్నబుల్ కూడా రీజనబుల్గా ఉంటాయి, రేట్స్ కూడా చాలా బాగుంటుంది.
మా ఊరు.
నా పేరు కోటేశ్వరరావు సార్, మాది గుంటూరు జిల్లా. మేము 3 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాం కేపీహెచ్బీలో. ఇక్కడ డైలీ భోజనానికి ఇక్కడికే వస్తాం. ఇక్కడ చాలా బాగుంటుంది, మన ఇంట్లో తిన్నట్టు ఉంటుంది. చేపల కూర అయితే చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది సార్. ఇక్కడ ఐటమ్స్ అన్నీ బాగుంటాయి. నాటుకోడి కానీ కౌన్సు పెట్ట కానీ అన్నీ చాలా ఐటమ్స్ చాలా బాగుంటుంది సార్. మరి టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది సార్. రేట్నబుల్ కూడా రీజనబుల్గా ఉంటాయి, రేట్స్ కూడా చాలా బాగుంటుంది.
చేపల మార్కెట్ పైన వెళ్ళిపో.
తీసి మళ్ళా పెట్టుకుంటుంటుంది.
నా పేరు శివ, నేను ఆటో డ్రైవర్ని. నేను ఇక్కడ నెల్లూరు వారి రుచులు స్టార్టింగ్ నుంచి తింటున్నాను. చాలా మంచిగా ఉంటాయి. కర్రీస్ కూడా చాలా మంచిగా ఉంటాయి. నేను మొత్తం ప్లేటే నాకేస్తాను, అంత మంచిగా ఉంటాయి.
నెల్లూరు భోజనం బ్రహ్మాండం ఉంటుంది. ప్రశాంతంగా హాయిగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. రుచికరం బ్రహ్మాండంగా. ఏంటంటే ఏ క్లాస్ ఉంటుంది భోజనం, బ్రహ్మాండంగా రుచిగా ఉంటుంది, బ్రహ్మాండంగా చేస్తారు వీళ్ళు.
మీ పేరండి?
నా పేరు సుబ్బారావు.
ఎక్కడ, ఏ ఊరు సార్?
ఇది మాది గుంటూరు, మాది వీళ్ళది నెల్లూరు. మంచోళ్ళు, బాగా చేస్తారు. ఏడేమైనా కట్టేసి ఏడే కట్టేసి పోతారు, బ్రహ్మాండం చేస్తారు వీళ్ళు. ఏ క్లాస్ కూడా సార్, ఏదైనా రుచిగా ఉండదు.
నా పేరు మోపిదేవి ఏడుకొండలు, మాది నిజాంపట్నం సార్. ఇక్కడికి ఫిష్ మార్కెట్ కాడికి వచ్చినప్పుడల్లా భోజనం చేసి వెళ్తాం. ఇక్కడ బాగుంటాయి సార్ భోజనాలు. ఏ వెరైటీ ఆల్ ఐటమ్స్ మొత్తం బాగుంటాయి సార్. ఇక్కడ ఉన్న ప్రతి ఐటమ్ కూడా నెంబర్ 1గా ఉంది సార్. ఇక్కడ తినే దాన్ని బట్టి తిన్న దాన్ని తినాలి, ఇంకా తినాలనిపించింది సార్. తినే కొందికి ఇంకా తినాలనిపించింది. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ ఆల్ ఐటమ్స్ నెంబర్ 1గా ఉంటాయి సార్.
అమ్మా, ఇన్ని వంటలు చేయటానికి మీరు ఏ టైంలో వేస్తున్నారు?
మేము నార్మల్ టైమే లేస్తాం, 6:30 7 లోపు లేస్తాం.
అంటే మీరు ఒక్కరే చేస్తారమ్మా, ఇంకెవరన్నా తోడుగా?
ఒక 5 మంది ఉంటారు సార్. ఇప్పుడు ఏంటంటే పెన్షన్ కదా, 1వ తారీఖు నుంచి 5వ తేదీ వరకు ఆంధ్రాకి వెళ్ళిపోతారు అందరూ.
అమ్మా, ఇప్పుడు ఈ బోటి ఇవి చేయాలంటే క్లీన్ చేయడానికే చాలా టైం పడుతుంది కదా?
3 అవర్స్ పడుతుంది సార్. బోటి నీట్గా క్లీన్ చేస్తాం. ఆదివారం అయితే మాకు 30 కేజీస్ వస్తాయి. అది క్లీన్ చేసేదానికి మాకు 3 అవర్స్ పడుతుంది. క్లీన్ చేసేదానికి సపరేట్గా మనిషి వచ్చి క్లీన్ చేసిపోతారు.
అమ్మ, మీరేనా రెడ్డి గారు ఏమైనా హెల్ప్ చేస్తారా మీకు?
అందరం కలిసే చేసుకుంటాం.
అంతేనా?
హోమ్లీ ఫుడ్ లాగా ఇంట్లో వాళ్ళలాగా అందరం కలిసి మేమే మసాలాలన్నీ మేమే తయారు చేసుకుంటాం.
అలా కాదమ్మా, ఇప్పుడు ఆ వేడి వేడిగా చికెను సూపు ఇవన్నీ ఉన్నప్పుడు దానిలో కారం, ఉప్పు, మసాలా సరిపోయిందా లేదా చూడాల్సి వస్తే మీరు చూస్తారా, రెడ్డిగా చేతిలో పోస్తారా? అది
అది మేమే చూస్తాం.
మీరే.
లాస్ట్లో అన్నీ రెడీ అయిన తర్వాత రెడ్డిగా టేస్ట్ చూసి ఓకే అంటే బయట పెడతాం.
అమ్మా, ప్రతిరోజు ఇదే పని చేయాల్సి వస్తే విసుగు అనిపించదా?
విసుగు ఎందుకు అనిపిస్తుంది సార్, మనం వృత్తి అయినప్పుడు మనకు విసుగు ఉండకూడదు కదా. విసుగు పెట్టుకుంటే మనం పైకి రాలేం కదా.
అలా కాదమ్మా, అంటే నేను బయట తిరుగుతుంటాను కదా, చాలామంది ఫ్యామిలీస్ లేడీసే అక్కడ హోటల్లో బాగుంటుంది, ఎక్కడ హోటల్లో బాగుంటుంది అని రోజు ఇంట్లో చేసేది కూడా వదిలిపెట్టి వాళ్ళ ఫ్యామిలీతో కలిసి బయటికి వెళ్ళి తింటుంటారు.
అవునవును,
అటువంటిది మీరు లేస్తే మీరు చేయాలి, ప్లస్ ఇంట్లో చేస్తూ ఇక్కడ హోటల్కి చేయాల్సి వచ్చినప్పుడు కొంత ఏమైనా ఇబ్బంది అనిపిస్తుంటుందా?
అట్లాగేం ఉండదు, ఆనందంగా సంతోషంగానే చేసుకుంటాం.
నేను ఇక్కడ 6th ఫేజ్లో ఉంటాను. చాలా బాగుంటాయి ఇక్కడ. మా ఇంట్లో మా పిల్లలు బాగా ఇష్టపడతారు. నేను అదే పనిగా ఇక్కడికి వచ్చి తీసుకుపోతుంటాను. నేను దాదాపు 3 ఏళ్ళ నుంచి ఇక్కడే వస్తుంటాం, రెగ్యులర్గా వస్తాం.
ఎక్కడి నుంచి వస్తారు సార్ మీరు?
6th phase ఇక్కడే. మన ఇంట్లో కంటే మన ఇంట్లో బాగుంటాయి, ఇంకా కొంచెం పిల్లలకి ఏంటంటే బయట ఫుడ్ బాగుంటుంది కదా, వాళ్ళు బాగా ఇష్టపడుతూ అంటారు కొంచెం అది. Okay, right, thank you.
ఏం పేరు నాన్న?
నా పేరు రోహన్. నేను ఇక్కడ జేఎన్టీయూ దగ్గర ఉంటాను. మేము 3 ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడికి. చాలా ఇష్టం మాకు ఇక్కడ. సండే ఉంటే లంచ్కి ఇక్కడికే వచ్చేస్తాం.
ఇక్కడ నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
నా చికెన్ ఫ్రై నా favourite.
Chicken fry.
Chicken fry.
ఇక్కడ నెల్లూరు వారి రుచులని ఇక్కడ నెక్సస్ మాల్కి ఆపోజిట్లో ఉందండి. మేము చాలా రోజుల నుంచి ఇక్కడికి వస్తున్నాం. స్టూడెంట్స్ ఇక్కడ జేఎన్టీ దగ్గర ఉంటాము. సో చాలా రోజుల నుంచి ఇక్కడ వస్తాం. చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ ఐటమ్స్ అని వెజ్ ఐటమ్స్ అని ఏవైనా చాలా బాగుంటుంది ఇక్కడ. రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి, మళ్ళీ బాగుంటాయి టేస్ట్.
గమ్ముగా ఉడిచారే.
నేనే చేసినాక జరగమన్నాను గుమ్మలు అడ్డ నుంచి ఉంటే.
అది కాదు, అది కాదు, ఇంకొకటి ఉంది ఆడ.
చేపల పులుసు.
మీకు పార్సల్ సార్?
సరే అండి, కొంచెం కడుగు.
మేమే బతుకుతున్నాము. నీకు కూడా చేపేనా అబ్బాయి? ఎల్లో షర్టు.
అంటే ఇప్పుడు కుమారి ఆంటీ లెక్క ఫేమ్ కావాలంటే నానా చిన్న అంటాం రావాలి కదా.
అలా ఉండదు, మనంతా మాస్.
అరే మరి నాత
మాస్.
పట్టుకో తమ్ముడు, మీకు ఆయనే కట్టాడు పార్సల్. 10 గంటల లోపు ఇవ్వాలన్న. ఆదివారం అయితే సాయంత్రం ఆర్డర్ చెప్పుకోవాలి. శనివారం నైట్ అదిగో ఆర్డర్ చెప్పిన వాళ్ళకి తింటున్నావు నువ్వు. శనివారం సాయంత్రం.
సాయంకాలం అయినా వండుతావా అంటున్నాను అక్క.
సాయంత్రమా చేసి ఇవ్వాలా? వండిస్తా, తెచ్చుకో. 4 గంటల పైన. ఇంకెవరికా రైసా? నీకే అయ్యా. సపరేట్ సపరేట్ చేసావా? బగారా మటనా?
ఇప్పుడు సంవత్సరాలు వస్తున్నాను ఇక్కడ. భోజనం అయితే మంచిగా ఉంటుంది ఇక్కడ. పప్పు భోజనము, మటన్, చికెన్, ఫిష్ మంచిగా ఉంటాయి. రుచులు మాత్రం బాగుంటాయి.
హాయ్ అండి, నేను లాస్ట్ 3 ఇయర్స్ నుండి ఇక్కడే లంచ్ చేస్తుంటాను. నేను పక్కన డ్యూటీ చేస్తుంటాను అనమాట. సో ఇంటి దగ్గర నేను ప్రిపేర్ కాకుండా ఇక్కడికే నేను ప్రతిరోజు వచ్చి ఇక్కడే తింటుంటాను. టేస్ట్ ఉంది ఇక్కడ. ఒకటే కాదు, చాలా ఉన్నాయి, కానీ నేను ఎక్కువగా ఇక్కడికే వస్తుంటాను. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ప్రతి ఐటెం నేను టేస్ట్ చేసిన. డబ్బుల విషయం పక్కన పెట్టండి, డబ్బులు ఎక్కడే పెట్టినా డబ్బులు తినొచ్చు, కానీ ఏంటంటే టేస్ట్ మనకి ఇంపార్టెంట్. సో మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ప్రతిసారి ప్రతిరోజు వచ్చి ఇక్కడే తింటుంటాను. బాగుంటుంది.